Vote on account budget కొనసాగింపుపై ఏపీ ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేసింది. మంత్రుల నుంచి ఆన్లైన్లో ఆర్డినెన్స్కు ఆమోదం తీసుకుంది. అనంతరం గవర్నర్ ఆమోదం కోసం పంపింది. గత ప్రభుత్వం పెట్టిన vote on account budget కాలపరిమితి నేటితో ముగిసింది. ఈ నేపథ్యంలో మరో 4 నెలల కాలానికి vote on account budget ఆర్డినెన్స్కు ప్రభుత్వం ఆమోదం తీసుకుంది. సుమారు 1,30,000 కోట్లతో vote on account budget ordinance ఇచ్చింది. 40 విభాగాలకు చెందిన డిమాండ్లు, గ్రాంట్లకు ఆమోదం లభించేలా vote on account budget రూపొందించింది. అన్న క్యాంటీన్ల నిర్మాణం, రహదారుల మరమ్మతులు సహా కొన్ని అత్యవసర విభాగాలకు బడ్జెట్ కేటాయింపులు చేసింది. రోడ్ల మరమ్మతులకు 1100 కోట్ల మేర ఖర్చవుతుందని అధికారులు అంచనా వేశారు. అలాగే ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లను ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. కొన్ని కీలకమైన కేంద్ర పథకాలకు మ్యాచింగ్ గ్రాంట్ నిధులు కేటాయించినట్లుగా తెలుస్తోంది. రాష్ట్ర చరిత్రలో ఒకే ఏడాదిలో రెండుసార్లు vote on account budget పెట్టడం ఇదే తొలిసారి. ఆర్థిక పరిస్థితిపై స్పష్టత వచ్చేందుకు మరో 2 నెలల సమయం పడుతుందని ప్రభుత్వం భావిస్తోంది. దీంతో 2024 సెప్టెంబర్లో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది.